jangareddigudemలో ఆర్టీసీ బస్టాండ్ వద్ద మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు విద్యావేత్త సావిత్రిబాయి పూలే 127వ వర్ధంతి నిర్వహించారు. బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని, శిలా ఫలకాన్ని jangareddigudem మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి చేతుల మీదుగా ఆవిష్కరించారు. దాతల పేర్లతో ఉన్న శిలా ఫలకాన్ని మాజీ ఎంపీపీ బీజేపీ నాయకులు కొండపల్లి కేశబాబు చేతుల మీదుగా ఆవిష్కరించారు. అనంతరం సావిత్రిబాయి పూలే విగ్రహానికి పూలదండలు వేసి ఘన నివాళులర్పించారు. అందులో భాగంగా మహాత్మా జ్యోతిరావు పూలే, గౌతమ బుద్ధుడు, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు సైతం పూలదండలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బత్తిన నాగలక్ష్మి మాట్లాడుతూ 140 సంవత్సరాల క్రితం స్త్రీకి విద్యార్హత లేని కాలంలో సావిత్రిబాయి పూలే చదువుకుని 18 పాఠశాలలు, 7 అనాథ శరణాలయాలను స్థాపించిన విషయాన్ని గుర్తు చేశారు. భారతదేశంలో ప్రథమ మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే అని అన్నారు. మానవత అయినాల రమణమూర్తి మాట్లాడుతూ ఆవిడ చేసిన కృషిని మాటలలో చెప్పాలంటే చాలా కష్టమని, సావిత్రిబాయి పూలే ఆలోచన విధానంతో ముందుకు నడవాలని అన్నారు. కౌన్సిలర్ పిపిఎన్ చంద్రరావు మాట్లాడుతూ సేవ చేయడం అనే దానికి ఆదర్శమే, ఆమెను చూసి నేర్చుకోవాలని అన్నారు. రాష్ట్ర బీసీ నాయకులు చిట్రోజు తాతాజీ మాట్లాడుతూ సమాజ హితమే నా మార్గంగా ముందుకు సాగిన మహానీయురాలుగా అభివర్ణించారు. వైఎస్ఆర్సీపీ నాయకులు బత్తిన చిన్న మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే జీవిత చరిత్రను పాఠ్యాంశంగా చేర్చాలని అన్నారు. విద్యావేత్త ప్రియదర్శిని కళాశాల కరస్పాండెంట్ అలుగు ఆనంద్ శేఖర్ మాట్లాడుతూ మహానీయురాలి విగ్రహాన్ని మన చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మిచే ప్రారంభించడం అత్యంత ముఖ్యమైన ఘటన అని అభివర్ణించారు. బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు మల్లవరపు సత్యనారాయణ మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని నిర్మించడానికి సహకరించిన దాతలకు కృతజ్ఞత కలిగి ఉంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో తల్లాడ నేతాజీ, పెసరగట్టి త్రిమూర్తులు, కార్పెంటర్ అసోసియేషన్ అధ్యక్షులు ఈర్ని సూరిబాబు, కానూరి శ్రీనివాసరావు, చిటికెల అచ్యుతరామయ్య, రజక సంఘ నాయకులు Thutikunta Durgarao, contractor Konteti Shanmukharao, JVD Anand, Sriramulu, Nageswararao, Talladi Sivakumar, Gubbala Venkateswararao alias Abbas, Settibalija corporation director Chittiboina Ramalingeswararao, Bandaru Lakshmanarao, councillor Lokarpu Venkateswararao, Netru Ganesh, doctor Kota Subbarao, inverter Nagu, Mandapalli Ayyanna, Tippada Venkanna, Kaniti Balaji, Visakoti Satyanarayana, Vemulapudi Nagaraju, Vadigala Srinivas, BC సంక్షేమ సంఘం కార్యదర్శి వెంకటేశ్వరరావు వందన సమర్పణ చేశారు.
నమస్కారం. ఈ రోజున సావిత్రిబాయి ఫులే వర్ధంతి సందర్భంగా ప్రతి నేను బీసీ మహిళ అయ్యుండి వంటగదికి పరిమితం అవ్వకుండా ఆవిడ చదువుల తల్లి, ఆవిడ చదువు చెప్పించి ప్రతి మహిళను కూడా గౌరవించి ఎదగ నడిపించిన ఆవిడ చదువులు నేర్పించి భార్యాభర్తలు కూడా ఎంతో అడుగుజాడల్లో నడిచారు. ఈ రోజున ఆవిడ విగ్రహం ఓపెనింగ్ చేయడం నాకు చాలా సంతోషకరంగా ఉంది. ఆయన్ని ఆవిడని స్మరించుకుని ఉండాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మహాత్మా జ్యోతిబా పూలే అర్ధాంగి సమాజ సాంఘిక దురాచారాల నిరోధించు మహిళల్లో చైతన్యం తీసుకొచ్చి ఈ రోజున మహిళలే ఈ సమాజాన్ని శాసించే స్థాయికి వచ్చిన క్రమంలో దీనికి ఆద్యురాలైన సావిత్రిబాయి పూలే గారి వర్ధంతి సందర్భంగా ఈ రోజున ఆవిడ విగ్రహాన్ని ఆవిష్కరించుకుని వారి ఆశయాలను నెరవేర్చడానికి వీలుగా దీనికి ఈ కార్యక్రమ రూపకల్పన చేసిన బీసీ సంక్షేమ సంఘం వారిని అభినందిస్తూ, దీనికి సహకరించిన మున్సిపల్ చైర్పర్సన్ గారికి వారికి అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై బుద్ధ, జై పూలే, జై భీమ్. మిత్రులారా, ఇవాళ సావిత్రిబాయి పూలే 127వ వర్ధంతి సందర్భంగా మనం ఇక్కడ ఈ విగ్రహాన్ని ఓపెన్ చేసుకున్నాం. అమ్మ సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని ప్రపంచంలోనే మొట్టమొదటి, అంటే భారతదేశానికి సంబంధించి మొట్టమొదటి మహిళ, ఉపాధ్యాయ మహిళ అనమాట. అంటే అప్పటికి బ్రాహ్మణులకే చదువు లేనటువంటి రోజుల్లో, స్త్రీలకి అసలు చదువు లేనటువంటి రోజుల్లో చేసినటువంటి స్త్రీలకి చదువు చెప్పేటువంటి, బ్రాహ్మణ స్త్రీలు కూడా చదువు లేనటువంటి రోజుల్లో, ఓన్లీ అగ్రవర్ణాలుగా చదువున్నటువంటి రోజుల్లో ఆవిడ స్కూల్స్ పెట్టి అనాశరణాలు పెట్టి రన్ చేయడం జరిగింది. ఆవిడ ఆ రోజున ఉన్నటువంటి పరిస్థితులు ఆవిడ చేసినటువంటిది ఇదేంటంటే, ఆ రోజుల్లో 17 పాఠశాలలు పెట్టింది, 9 అనాథ శరణాలయాలు పెట్టింది. వితంతువులకి, అంటే ఎవరైతే బ్రాహ్మణ వితంతువులు ఉన్నారో ఆ వితంతువులు పిల్లలకి చదువులు చెప్పడమే కాకుండా ఆ వితంతువులో ఒక అబ్బాయిని తీసుకుని దత్తత తీసుకుని యశ్వంత్ అని పేరు పెట్టి ఆ యశ్వంత్ని డాక్టర్ని చేసి, అదే క్రమంలో ఆవిడ ఈనాడు ఉన్నటువంటి ఈ పరిస్థితి, అప్పటికి స్త్రీకి ఏ రకమైన పరిస్థితి ఉంది, ఇప్పుడు ఉన్నటువంటి స్త్రీకి ఏ పరిస్థితి, కేవలం అప్పటికి ఇప్పటికి కొంతే తేడా. పూర్తిగా ఇప్పుడు ఉన్నటువంటి స్త్రీకి ఆ స్వేచ్ఛ ఈ రోజు కూడా లేనట్టే. కానీ ఆ రోజుల్లో ఇప్పుడు 200-150 సంవత్సరాల క్రితమే ఆవిడకి స్వేచ్ఛ లేకపోయినా ఆవిడ ఇటువంటి ఉద్యమాలు చేసి ముందుకు తీసుకొచ్చి ఈ స్త్రీ యొక్క విద్య కోసం కృషి చేసినటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తి యొక్క విగ్రహాన్ని మనం ఈ రోజున ఇక్కడ ఓపెన్ చేసుకున్నాం. ఆవిడ ఆలోచన విధానంతో మనం ముందుకెళ్లాలని తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాం.
భారతీయ మహిళా సమాజానికి అక్షరాలు నేర్పిన చదువుల తల్లి, భారతీయ చదువుల తల్లి సావిత్రిబాయి ఫూలే విగ్రహాన్ని బీసీ సంక్షేమ సంఘం వారు ఇక్కడ ఏర్పాటు చేయటం, ఈ రోజు ప్రారంభించటం, అది కూడా మహిళా చైర్పర్సన్ తో ఓపెన్ చేయించడం చాలా సుపరిణామం. ఖచ్చితంగా ఈ దేశంలో ఉన్న ప్రతి స్త్రీ కూడా ఆమెని ఆరాధ్య దైవంగా భావించాలి. అట్లాంటి చదువుల తల్లి విగ్రహాన్ని మన గ్రామంలో, మన పట్టణంలో పెట్టుకోవటం చాలా సుపరిణామం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలకి, మిత్రులకి అందరికీ నా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను.